Audio Jungle.
మాది భీమవరం మండలం రాయలం గ్రామం మాది. గత నేను నీటి సంఘం పేషెంట్ని, సాగునీటి సంఘం అధ్యక్షుడిని. గత నెలల నుంచి TV9 చూస్తున్నాను. ఆ TV9 వారిలోనూ ఎంతసేపు చూసినా ప్రజా కార్యక్రమాలు కానీ ఏమీ నాకు కనిపించకుండా ఎంతో విలువైన TV9 వారు విలువను పాడు చేసుకుని ఒక బిచ్చగాడిని తయారు చేసుకున్నారు. అది నాకైతే అర్థమవుతలేదు. పేద బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన ఏకైక నిజాయితీ గల ఒక నాయకుడిని పుట్టాడంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎంతో కష్టపడి పనిచేసుకుంటూ సినిమాల్లో పేదల కోసం పోరాడుతూ ఎక్కడైనా సరే ఏ రైతుకైనా సరే అవినీతి జరిగినా, ఒక పేదవాడికి అనారోగ్యం వచ్చినా, ఒక పోలవరం ప్రాజెక్టుకి నిరాశ్రితులకు వాళ్ళకి డబ్బు ఇప్పించిన, అలాగే అమరావతిలో రాజధానికి రైతులకి అన్యాయం జరిగితే అక్కడ పోరాడినా, ఒక దళితులకి ఏమైనా జరిగినా, బలహీన వర్గాలకు ఏం జరిగినా సరే ఒక ఒంటరిగా పోరాడుతూ నేనున్నాను మీ పక్కనే అనే ఒక మంచి సందేశంతో ఎదురుకెళ్తున్న జనసేన పార్టీకి ఒక TV9 వారు ఒక భిక్షగాడిని వేసుకుని ఒక ప్రజా కార్యక్రమాలు చేసే అంటే మాలాంటి వాళ్ళకి కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ ఏ నాయకుడికి ప్రజా కార్యక్రమాలు చూపించకుండా ఈ కాలాన్ని వృధా చేసుకుంటూ ఒక భిక్షగాడు అంటే ఆ భిక్షగాడికి ఒక డబ్బులు కమ్మిన ఒక భిక్షగాడు, ఒక కత్తి మహేష్ అంట ఎన్నో కోట్ల మందికి అభిమానం ఉన్న పవన్ కళ్యాణ్ గురించి క్రేజ్ సంపాదించుకోవడం కోసం అతను చేస్తా ఉంటే TV9 వారు ఆ భిక్షగారికి ఎంత పబ్లిసిటీ ఇస్తాం అనేది మేము అయితే చాలా మానసికంగా బాధపడుతున్నాం. ఒకటే చెబుతున్నాను, పవన్ కళ్యాణ్ నైజాం అంటే ఏంటో చెబుతున్నా. ఎన్నో కోట్ల మంది ఉన్న యువకులు, ఉత్సాహవంతులు, గొడవలకు అతీతంగా ఎంత కాంట్రవర్సీగా మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ మీద కత్తి మహేష్ అన్నవాడు TV9 వారు ఎంత సహకరించినాడికి ఇంత సాహసంతో ఉన్నాడంటే, ఈ ప్రజలు ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గొప్పతనం. భారతదేశ చరిత్రలో ఎవరికి ఉండదు అది. ఏ సినిమా యాక్టర్కి కానీ ఏ పార్టీకి లేనంత ఒకే ఒక వ్యక్తికి అంత క్రేజ్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని అతనున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ని ఒక ఉగ్రవాదులే తయారు చేయాలి, అతను మానసికంగా దెబ్బ కొట్టాలని ఒక ప్రధాన పార్టీ వెనక నుంచి డబ్బుతో ఆ బిచ్చగాన్ని పంపితే TV9 వారు ప్రజా కార్యక్రమాలు మానేసి ఆ బిచ్చగాడికి సపోర్ట్ చేస్తాం అనేది అంతకన్నా దారుణమైన విషయం ఏం లేదు. ఆ వాళ్ళకు కూడా ఏమైనా అందుతుందేమో మాలో అయితే అనుమానం జరుగుతుంది. దయచేసి TV9 వారిని మానసికానికి లొంగకుండా మంచి మనసుతో, మంచి హృదయంతో ఒక వ్యక్తికి ఇంత మనం అవకాశం ఇస్తే మనం జరగబోయేది మంచి కార్యక్రమాలకి కాలం కలిసి రాదనేసి ఒక మంచి ఉద్దేశంతో TV9 వారు ఉండాలి. అలాగే TV9 వారు ఇంత దిగజారిపోయి ఒక బిచ్చగాడిని ఇంత వెనకేసుకొస్తారనేది TV9 చరిత్రలో ఇలా జరిగిద్దనేది నాకైతే చాలా బాధగా ఉంది. దయచేసి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవడైనా సరే ఒక బిచ్చగాళ్ళు ఒక టీవీ ఛానళ్ళకే వల్ల ఎవరో రోడ్డెక్కి అల్లరి చేయకూడదని మంచి ఉద్దేశంతో మనం వెళ్తున్నాం. మన నాయకుడు వెళ్తున్నాడు. ఒక జనసేన పార్టీ ఉంది, ఒక కుల పార్టీ కాదు అది, ఒక పేదల పార్టీ అది. అలాంటి మంచి నాయకుడికి మనం సపోర్ట్ చేయాలి కనుక అలాంటి నాయకుడికి భారతదేశంలో మంచి పేరున్న చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద మంచి ముఖ్యమంత్రి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కావాలి. కేసీఆర్ డెవలప్మెంట్ చేసి కేసీఆరే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కావాలన్న రోజుల్లో ఇలా భిక్షగాడు నెట్టుకుని TV9 వారు చేస్తున్నారంటే TV9 చూసి ఇలా కోట్లాది మంది అసహ్యత పడుతున్నారు. అలాంటి దరిద్రానికి ఒడిగట్టకుండా మంచి మనసుతో ప్రజా కార్యక్రమాలకి ఆ టైం ప్రజా కార్యక్రమం చేపడితే దానికి ప్రసారం చేస్తే బాగుంటుందని మనసారా కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం అని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.